ఫ్రెండ్స్, ఇదేంటి అనుకుంటున్నారు? ఈ బడ్డు ఇది దొండకాయ బడ్డు అండి. ఇది మనకి దొండకాయ బడ్డుని మనం ఒక బకెట్లో మనం ఇసుక పోసుకొని దీన్ని ఇలాగే ఇలాగే పాతుకోవాలండి. పాతుకునేటప్పుడు మనకేంటంటే ఇదిగోండి, ఈ గుంపుల నుంచి మనకి చిగుళ్ళు వస్తాయండి. ఇదిగోండి, ఇలాగా మన భూమిలో పాతిన ఇలాగా తీగలాగా పాతుకుంటే అండి మనకి చక్కటిగా ఒక మూడు నెలల్లోనే ఒక మంచి పాతు తయారైపోతుందండి. చక్కటిది ఇదండి. మా ఆయనగారు తెచ్చారు. ఇదైతే రేపు పాతానండి దీన్ని. మరి ఇంక ఈరోజైతే నా ఓపిక అయిపోయింది. ఫ్రెండ్స్, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి. ఈరోజైతే దొండకాయ పాదికి కావలసిన బడ్డు, మనకి విత్తనాలే అవసరం లేదండి, ఇది వేసుకుంటే మనకి సరిపోతుంది.